Hello everyone, welcome to our channel Thanya2Guide. ఈరోజు ఈ వీడియోలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన PhD ఎంట్రన్స్ టెస్ట్కి నోటిఫికేషన్ రిలీజ్ చేసిండ్రు. అప్లికేషన్స్ ఎవరైతే పీహెచ్‌డీ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి category 2 in various subjects of different faculties in Osmania University notification release చేసిండ్రు. సో క్యాండిడేట్స్ ఎవరికైతే మాస్టర్స్ కంప్లీట్ చేసి 55% మార్క్స్, ఒకవేళ రిజర్వేషన్ ఉన్న వాళ్ళైతే, అంటే like SC, ST, BC, PWD or EWS క్యాండిడేట్స్కి అయితే 50% మార్క్స్ ఉన్నా కూడా సరిపోతుంది. ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. List of subjects, syllabus, registration fee అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. Commencement of registration for online application starts from 24 January. Last date without late fee 23rd వరకు. Last date with late fee of ₹2000 5th March వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్ని చూస్తే మీకు తెలుస్తుంది. ఇది నోటిఫికేషన్, ఇది ఇన్ఫర్మేషన్ బ్రోచర్. సో ఇక్కడ మనకి కంప్లీట్ డీటెయిల్స్, ఏ పోస్ట్కి ఎన్ని marks, pattern of the examination, registration fee, syllabus of the entrance examination and ఏ ఏ సబ్జెక్ట్స్లో మీకు పీహెచ్‌డీ చేసుకోవచ్చు అనేది ఇక్కడ ఉంది చూడండి. English, Hindi, Kannada, linguistic, Persian, philosophy, Sanskrit, Telugu, Arabian, Telugu, economy, history, political science, psychology, sociology, law of education, law, applied geochemistry, astronomy, statistics, zoology, biomedical engineering, civil engineering, electrical engineering. BTech complete చేసి ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా, <clears throat> specially electrical and electronics background వాళ్ళు కూడా పీహెచ్‌డీకి ఉంటుంది. చాలా తక్కువ మందికి ఐడియా ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ ఇన్ఫర్మేటిక్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ స్కెడ్యూల్, దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఉంది. సో ఏ డేట్న ఏ రోజు ఎవరెవరికి ఎగ్జామినేషన్ ఉంటుంది అనేది ఇక్కడ డీటెయిల్డ్ స్లాట్స్ తోటి ఇక్కడ మెన్షన్ చేసిండ్రు. ఓన్లీ వన్ కోర్స్ మాత్రమే మనం స్లాట్లో అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. అప్లికేషన్ చేసుకోవడానికి లింక్ కూడా ఇక్కడ ఉంది చూడండి. PhD ఎంట్రన్స్ టెస్ట్ ఇక్కడ డైరెక్ట్గా క్లిక్ చేస్తే notice of the colleges, radiology in physics, college verification ఛార్జెస్కి సంబంధించి అండ్ అలాగే ఎంట్రన్స్ టెస్ట్ గురించి కూడా ఇక్కడ ఉంది. సో ఇవన్నీ డిస్క్రిప్షన్లో లింక్స్ యాడ్ చేస్తాను.